అందరికీ స్వాగతం అండి. పొద్దున్నే లేచి కాఫీ తాగాక నీళ్లు వేడెక్కి స్నానానికి వెళ్ళే గ్యాప్లో మొబైల్ ఓపెన్ చేశాను. చిక్కుడుకాయ కూర చేసే విధానం చెప్తున్నారు ఆ మా అమ్మగారు. నేను మా అమ్మగారు అన్నండి, వారి కింద కామెంట్స్ పెట్టే వాళ్ళందరూ మా అమ్మగారు అద్భుతం అండి అని వారికి అన్నీ పాజిటివ్ కామెంట్సే వస్తూ ఉంటాయి. నేను కూడా అప్పుడప్పుడు చూస్తూ ఉంటా వారి వీడియోలు. ఎందుకంటే వంటకం కోసం కాదు, సాంప్రదాయ పడికట్టు పదాలు, పెద్దవాళ్ళు చెప్పే ధోరణి, భేషజపు ఇంగ్లీష్ పదాల జోలికి వెళ్లకుండా అచ్చ తెలుగులో నడిచే ఆ భాష అంటే నాకు ఇష్టం. అలా పలికే పిన్నిగారంటే నాకు చాలా ఇష్టం. అందుకని చూస్తూ ఉంటా. నేను చూస్తూ ఉండగా పక్క నుంచి మాప్తో తుడుచుకుంటూ పెడుతున్న మా పనమ్మాయి పార్వతి పక్కున నవ్వింది. ఎందుకు నవ్వుతున్నావు అని అడిగితే, ఆ అమ్మగారు ఎవరో చిక్కుడుకాయ కూర వండడం చెప్తున్నారండి అని నవ్వింది. అంతే పార్వతి, నువ్వు వంకాయలు పోపులో వేసినా కానీ చూస్తాం మేము, చెప్పే విధానం బాగుండాలే కానీ అన్నాను. సరే, ఎలాగూ వంటకాల గురించి వచ్చింది కాబట్టి వంటకాల విశేషాలు ఒక రెండు మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నానండి. మజ్జిగ పులుసు అని చేస్తూ ఉంటారు ఇప్పుడు కొంతమంది. ఏమీ ఉండదు అందులో, అక్కడక్కడా పోపు గింజ, దాని నిండా టమాటా ముక్కలు, అంతే, అది మజ్జిగ పులుసు. కానీ కాదండి, మీలో చాలామందికి తెలిసే ఉంటుంది. తెలియని వాళ్ళు ఎవరన్నా ఉంటే చిన్నతరం వాళ్ళు, వాళ్ళు తెలుసుకోవాలని మాత్రమే చెప్తున్నా. ఈ మజ్జిగ పులుసు చాలా సాంప్రదాయబద్ధమైన పూర్వం నుంచి వస్తున్న వంట. ఇందులో వేయాల్సినవి 4 టమాటా ముక్కలు కాదండి, నేను చెప్తాను చూడండి, నచ్చితే అలా చేసుకోండి మీరు కూడా. మజ్జిగ చిక్కగా ఉన్నా, పలచగా ఉన్నా, కమ్మగా ఉన్నా, కొంచెం పుల్లబడ్డా మజ్జిగ పులుసు బాగుంటుంది. కొద్దిగా బియ్యపిండి కానీ శనగపిండి కానీ కొద్దిపాటి మజ్జిగలోనో నీళ్లలోనో కలిపి మనం చేసుకునే మజ్జిగలో ఇది కలిపి బాగా కలిసేటట్టు కలిపి పొయ్యి మీద పెట్టి, ఇకపోతే ఇందులో చాలామంది ఉల్లిపాయలు ఇలాంటివి వేసేస్తూ ఉంటారు, లేకపోతే టమాటా ముక్కలు చెప్పానుగా. ఇవి కాదండి, ఎందుకంటే కొంచెం ఈ మజ్జిగ పుల్లబడిందనుకోండి, టమాటా ముక్కల పులుపుతో ఇంకా దాని రుచి అసలు తగ్గుతుందే తప్ప పెరగదు. ఇందులో వేయాల్సినవి ఏమిటంటే రెండే రెండు ముఖ్యమైనవి. బెండకాయ ముక్కలు మనం పులుసులోకి కొంచెం పెద్దగా తరుక్కుంటాం కదా, అవి వెయ్యాలి. తర్వాత ఇంకా ముఖ్యమైన కూర ఏమిటంటే బచ్చల కూర. బచ్చల కూర అందరికీ తెలుసు, చాలా విరివిగా దొరుకుతూనే ఉంటుంది. ఆ ఆకులను మాత్రం గిల్లి సగానికి కట్ చేసి, ఒక్కోసారి కట్ చేయకపోయినా ఉడికిపోతాయి ఆకులు, అవి వెయ్యాలండి. బెండకాయ ముక్కలు, బచ్చల కూర, ఇంకా ఏమీ వెయ్యక్కర్లా. వీటితో ఈ మజ్జిగ పులుసు కాగాక కొద్దిపాటి నెయ్యి బాణలిలో వేసి ఆవాలు, జీలకర్ర, ఒక 4 మెంతి గింజలు, ఎండుమిర్చి అన్నట్టు మర్చిపోయానండి. ఇందాక పులుసు కాగుతున్నప్పుడే ఈ ముక్కలు వేసినప్పుడు పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. ఈ పోపు ఇంత సింపుల్గా చేసి దానిలో వెయ్యాలి. వేసి ముక్కలు మెత్తబడగానే దింపి తింటే రాత్రికి ఉన్నా కానీ దాని రుచి పోకుండా కమ్మగా తినొచ్చు. అంతేగాని అంటే ఇక్కడ నా అభిప్రాయం చెప్తున్నానండి, లోకో భిన్న రుచి, అభిరుచులు వేరుంటాయి, రుచులు వేరుంటాయి. టమాటాలు మాత్రం అస్సలు కాంబినేషన్ కాదండి నా ఉద్దేశంలో మజ్జిగ పులుసులో. అలాగే ఇంకొక చిన్న వంటకం, మన ఇళ్ళల్లో మజ్జిగ మిగిలిపోతే ఇలాగే మజ్జిగ పులుసు కానీ మెంతి మజ్జిగ అని చేసుకుంటాం. మెంతి మజ్జిగ అంటే కొంతమంది చల్లచారు అని కూడా అంటారనుకుంటా, మేము మెంతి మజ్జిగ అంటాం. ఇది ఇంకా సింపుల్ వంటకం అండి. ఆఫీసులకి పరిగెత్తే ఆడవాళ్ళకి, పల్చటి పదార్థంతో తినాలనుకునే పెద్ద కారు వాళ్ళకి 2 నిమిషాల్లో అయిపోయే వంటకం. ఒక ఆదరవు కూడాను. దీన్నైతే కాగబెట్టే పని కూడా లేదు. ఇది కొంచెం కమ్మగా ఉన్నా బాగానే ఉంటుందండి చేసుకోవడానికి, కొంచెం పులిసినా కూడా పర్వాలేదు. దీనికి కూడా కొద్దిగా నెయ్యి వేసి ఆవాలు, జీలకర్ర, ఇంగువ, ఇందాకటి మజ్జిగ పులుసులో కూడా ఇంగువ మర్చిపోకండి. ఇలా ఇంగువ వేసి కొంచెం, అంటే మీరు పెట్టుకున్న క్వాంటిటీని బట్టి మెంతి పొడి ఎక్కువ వేయకూడదండోయ్, చేదొచ్చేస్తుంది. ఇవన్నీ సమానమైన పాళల్లో ఆ కొద్దిపాటి నెయ్యిలో వేయించి, ఎండుమిర్చి కూడా వేయాలి తెలుసు కదా పోపులో. ఇవన్నీ వేయించి ఆ మజ్జిగలో పోపు పెడితే 2 నిమిషాల్లో తయారయ్యే వంటకం. ఇప్పుడు చాలామంది ప్రతిదానిలో ఉల్లిపాయలు వేయడం తప్పేమీ కాదు, కానీ ఏది ఎక్కడ వాడితే ఆ వంటకానికి రుచి వస్తుందో అది మాత్రమే వాడాలండి. నాకెందుకో ఇవాళ ఈ 2 థీరీ షేర్ చేయాలనిపించింది, చేశాను. మళ్ళీ మరొక వీడియోతో త్వరలో కలుద్దాం.